Hi friends, welcome back to my channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక ఈ వానకి వేడివేడిగా ఏం చేసుకొని తింటే బాగుంటుంది? ఇక నాకైతే ఎప్పుడు వేడివేడిగా ఏది తినాలనిపించలేదు, కానీ ఇక ఇలా వాన పడుతుంటే ఇక అప్పుడైతే ఖచ్చితంగా పకోడీ తినాలనిపించింది అనమాట. ఇక మా ఆయన వస్తూ వస్తూ ఇక పిండి అయితే తీసుకొచ్చారు. ఇక ఇంట్లోనే పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక ముందుగా అయితే నేనైతే ఒక 5 ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను అనమాట. ఇక ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం నేను పకోడీ వేసినప్పుడు పకోడీ కాస్త బోండాలు అయ్యాయి అనమాట. అస్సలు వేయటం వచ్చేది కాదు. ఇక నాకైతే మా అమ్మ నేర్పించింది. ఇక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను ఒక గిన్నెలోకి అయితే తీసుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నట్లయితే అవి ఇంకా సన్నగా అయిపోతాయి అన్నమాట. ఇట్లా ఎందుకంటున్నానంటే మనం ఆయిల్లో వేసినప్పుడు కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇక ఇట్లుంటేనే చాలా బాగుంటుంది. ఇక నేనైతే ఫస్ట్ లావుగా కూడా చాలాసార్లు కోసి అలా చేసినా కూడా పచ్చి పచ్చిగా అనిపించాయి అన్నమాట. నాకైతే అస్సలు నచ్చేది కాదు అట్లా. అందుకని ఒకసారి కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా గిన్నెలో వేసి నేను మొత్తం ఇలా కలిపేసేదాన్ని. ఇక ఒక గ్లాస్ శనగపిండికి ఇంకొంచెం హెల్త్గా అయితే నేను వరిపిండి అయితే యాడ్ చేశాను అనమాట. వరిపిండి వేస్తే చాలా క్రిస్పీగా ఉంటాయి. అచ్చం శనగపిండితో వేసినా కూడా అంత టేస్ట్ అయితే ఉండవు. వరిపిండి కూడా యాడ్ చేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. అలా మొత్తం కలిపేసుకున్న తర్వాత అందులోకి కొంచెం కారం, పసుపు, అలానే తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని అవి కూడా మొత్తం కలిసేటట్టు అయితే ఆ ఉల్లిపాయ ముక్కలకి కలిసేటట్టు అయితే కలుపుకోవాలన్నమాట. మీ దగ్గర ఉంటే సోడా ఉప్పు అయినా వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. నా దగ్గర అయితే లేదు, అందుకని నేనైతే వేయలేదు. అలా మొత్తం కలిసిపోయాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా ఈ విధంగా కలుపుకున్నట్లయితే సరిపోతుంది అనమాట. మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. ఒక 5 నిమిషాల సేపు కలుపుకుంటే సరిపోతుంది. ఇంకొక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టి అదైతే మూత పెట్టేసేయాలన్నమాట. ఇక ఈలోపు అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక కళాయి పెట్టుకున్న తర్వాత అందులో తగినంత ఆయిల్ పోసుకొని అది బాగా హీట్ చేసుకోవాలన్నమాట. ఇక ఆ పిండిని అయితే కొంచెం కొంచెం తీసుకొని ఆ వేళ్ళ మధ్యలో అలా ఆడిస్తూ వేయాలన్నమాట. ఇక అప్పుడే మనకి ఆ పకోడీ అనేది మంచిగా ఉడికే దాని టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే చాలాసార్లు బోండాల్లాగే వేసాను, ఎప్పుడుకో ట్రై చేయంగా ఇలాగైతే వచ్చిందనమాట నాకు. ఈ విధంగా వేయటానికి నాకైతే చాలా టైం పట్టింది.
ఇక ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. మరీ ఎక్కువగా పెట్టకూడదు, మరీ ఇక సిమ్లో కూడా ఉంచుకోకూడదు. ఇక మధ్య మధ్యలో అయితే ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. ఇక చూసేసారు కదా ప్రాసెస్ మొత్తం. ఇక మన ఉల్లిపాయ పకోడీ అయితే రెడీ అయిపోయిందనమాట. బయట అయితే ఫుల్ వర్షం, ఇక లోపల అయితే మేము వేడివేడిగా పకోడీ అయితే తింటున్నాం. చాలా మంచిగా అనిపించింది. ఇక మీరు ఎప్పుడైనా ఇలా చేసుకున్నారా? చేసుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఏయ్. <laughs> ఏ భలే భలే ఏయ్.